అలాగే జనసేన పార్టీ నాయకులు విగ్రహానికి పూలమాల సమర్పించి
కొంచెం వెనక్కి జరగండి అన్న, కొంచెం ఏమనుకోకుండా సార్. జస్ట్ అక్కడ మాల పట్టుకోండి సార్, సార్ మాల పట్టుకోండి సార్. కానీ కానీ
రాలిర జెండా కావ్య కృష్ణల్లే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా పల్లెల పేదల కయ్యిండు వండదండ.
అలాగే శ్రీ దగ్గుమాటి కిషోర్ గారు.
అటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు టబ్బు గారు, మన్నవ రవిచంద్ర గారు, జ్యోతి బాబురావు గారు, మలిశెట్టి వెంకటేశ్వర గారు, అందరికీ స్వాగతం చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ నాయకులు అలహరి సుధాకర్, జనసేన ఇన్ఛార్జి అలహరి సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి, టౌన్ అధ్యక్షుడు కిషోర్ గారికి, ప్రతి ప్రతి ఒక్కరికి వేదికను అలంకరించిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా వారి స్ఫూర్తి వారికి వేసి నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళతో పాటు ఎమ్మెల్యే గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించి చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మన ఎంతో మందికి ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి, రాష్ట్రం మన ఇండియా ఈ రోజు ర్యాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి. ఆ రోజుల్లో ఆయన ర్యాకెట్ సామాన్లు తీసుకుపోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎద్దుల బండ్లు కూడా వాడి నిరూపించుకున్న మహానుభావుడు. అతను ఎప్పుడు చెప్తుంటారు, ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే థింక్ హై అని. మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య వైద్య ఉద్యోగం బాగా మా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో హై థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యంత ఉన్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం. మన ఎన్డీఏ ప్రభుత్వంలోనే, ఈ బీజేపీ ప్రభుత్వంలోనే వారిని కూడా ఆదరించుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నన్ను అనుమ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి ఒక మహోన్నత వ్యక్తి, ఆదర్శ పురుషుడు, భావితరాల ఆశ జ్యోతి, మంచి భావాలు గల శ్రీ అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ వర్ధంతి రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడు తేదీన తనకిష్టమైనటువంటి అధ్యాపకుడుగా తను లెసన్ చెబుతూనే గొప్ప మాట అది. ఇది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కలలు కంటూనే ఉండాలి. నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కలలు కనాలి. ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పరచాలని కలలు కనాలి. కావలికి వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావలి ప్రజలు ఎమ్మెల్యేగా నాకు ఇచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో మనం కొంతజాడల్లో నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుడు యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరూ కూడా కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.